చూడండి ఫ్రెండ్స్, సంత అయితే కిక్కిరిసిపోతా ఉంది. సంత అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చెవుల మేక ఉంది. మీదేనా? మీదేనా? ఎవరు? ఖాళీ రేట్ చెప్పు. ముప్పై ఐదు వేలా? చెవుల మేక ముప్పై ఐదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా హైలైట్గా ఉంది చూడండి. యాభై కేజీలు వస్తుందా?
యాదండి ముప్పై ఐదు కేజీలు అంతే.
ముప్పై ఐదు కేజీలు వస్తుందా? ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. మీవేనా పెద్దప్ప? ఏం చెప్తాడు అప్ప జత? తల పదమూడు అన్నారన్నా. తల పదమూడు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పద్దెనిమిది
పద్దెనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై కేజీలు కౌంటర్.
ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సంత అయితే ఈ వారం కిక్కిరిసిపోతామని చూడండి ఫ్రెండ్స్. ప్రతి వారము డిఫరెంట్ డిఫరెంట్ జీవాలు వస్తాయి. ఒక్కొక్క విధంగా అయితే జీవాలు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా రేట్లు కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. చూడండి, జీవాల పరంగా అయితే చాలా ఎక్సలెంట్గానే వచ్చినాయి. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాకపోతే ఈ వారం మాత్రం చాలా హెవీగా జీవాలు కూడా వచ్చినాయి, కొనేవారు కూడా ఎక్కువగానే వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి, పబ్లిక్ చాలా హెవీగా వచ్చింది చూడండి. జీవాలు కూడా భారీగానే వచ్చినాయి. చెప్తాడప్ప మూడు
మూడు పదహైదు వేలు చెప్తాను.
మూడు పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేకలు కూడా భారీగానే వచ్చినాయి చూడండి. పిల్లలు మేకలు. ఏం చెప్తాడప్ప జత? జత ఇరవై రెండు చెప్పినావా? ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి? పదహైదు కేజీలు వస్తుందా? ఓకేనా. ఫ్రెండ్స్ పబ్లిక్ కూడా బాగానే వచ్చింది, రెస్పాన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు, చాలా సంతోషం ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? జత ఏం చెప్తాడవునా? తల తొమ్మిదిన్నర. తల తొమ్మిదిన్నర చెప్తాడు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి అయినా టోటల్? ముప్పై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ chelur సంతలో. ఫ్రెండ్స్ పిల్లలు కూడా భారీగానే వచ్చినాయి. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందామా. మీవేనా పెద్దప్ప? మీవేనా ఇవే? జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి టోటల్ ఇవే జీవాలు? టోటల్ నలభై మూడు ఉన్నాయండి ఫ్రెండ్స్. జత ఏం చెప్తున్నావునా?
జత పదహారు వేలు చెప్తున్నాము.
జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ఒక ఇరవై.
ఇరవై వస్తుందా? ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే మేడం, మేకలు అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇంకా మా పొటేళ్ళు అయితే మామూలుగానే జుడిపి పొటేళ్ళు ఉన్నాయి, ఇంకా నాటి పొటేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తాడో పెద్దప్ప జత అయిపోయినాయా? పద్నాలుగు వేలు అప్పటికే జత పద్నాలుగు వేలు లెక్కన ఇచ్చేసినారండి ఫ్రెండ్స్ ఇవి ఆల్రెడీ. జత ఏం చెప్తాండారు? జత నలభై మూడు వేలు. జత నలభై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఇది? ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మేకలు పోతులు హైలైట్గా వచ్చినాయి ఫ్రెండ్స్ chelur సంతలో. చూడండి, అన్ని చుక్కల మేకలు ఎక్కువగా వచ్చినాయి. జత
లేదు, తీసుకుంటివా?
తీసుకుంటివా? ఎంతకు తీసుకుంటేనా?
ఇవా ఇవి ముప్పై మూడు కన్నా ఒకటి జత వచ్చి మూడు మళ్ళీ ఒకటి
ముప్పై మూడుకి తీసుకున్నాడండి ఫ్రెండ్స్.
కాదు, ఒకటే
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదమూడు కేజీలతో వస్తాయి.
పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
రెండు రోడ్డుకి తల తిప్పి.
సారీ, ఇక్కడ ఒక కట్ట ఉంది. మేకలు అయితే చాలా భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. జత ఏం చెప్తాండారన్నా?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా టోటల్?
ఇరవై రెండు.
ఇరవై రెండా? అన్ని పోతులేనా?
మేకలు
మేకలు ఫ్రెండ్స్, టోటల్ మేకలు ఇవి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహైదు కేలు.
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పొటేళ్ళు కూడా ఉన్నాయి, వాటి ధరలు అడిగి తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
జత ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారా?
జత ఇరవై ఎనిమిది.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్దెనిమిది.
పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Okay, thank you. ఏం చెప్తున్నారనా? జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. టోటల్ ఎన్ని ఉన్నాయినా? టోటల్ పద్దెనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్దెనిమిది నుండి ఇరవై రావచ్చు. ఓకే, పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి చూడండి chelur సంతలో. ఫ్రెండ్స్, చెలూరులో జుడిపి కూడా చాలా ఎక్కువగానే రావడం జరిగింది ఈ వారం అయితే. చూడండి ఇక్కడ మొత్తం నెల్లూరు జుడిపి ఉంది. జత
పదివేలతో చెప్పినాము.
జత పదివేలు అంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు?
పన్నెండు పదమూడు కేజీ.
పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడప్ప జత? జత ఏం చెప్తాడారు?
జత ముప్పై రెండు చెప్తా ఉన్నాం.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు మేకలు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చుపా ఒకటి?
రావచ్చు ఇరవై కేజీలు పైన.
ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు.
భారీ భారీ.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు, పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సంత అయితే భారీగా వచ్చింది. జీవాలు కూడా భారీగా వచ్చినాయి. కిక్కిరిసిపోతాం చూడండి. ఏం చెప్తాడు జత?
యావనా ఇవే ఎనిమిది వేలు చెప్తాను తల.
ఇవినా? తల ఎనిమిది వేలు, జత పదహారు వేలు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
అయ్యి ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయనా? ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి పెద్దవి?
ఇవే వస్తాయి పన్నెండు పదమూడు.
పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, పద్దెనిమిది వేల. ఎన్ని కేజీలు రావచ్చు? పదే ముప్పై కేజీలా? ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఏం చెప్తున్నారన్నా?
జత పద్దెనిమిది వేలు చెప్పిండు.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
పద్దెనిమిది
పద్దెనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
అయితే పద్నాలుగు కేజీలు పదహైదు కేజీలు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక జత పొటేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు నా జత? జత నలభై రెండు వేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ముప్పై కేజీల పైన వస్తాయన్నా? భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సంతలోనే హైలైట్ ఇవి, సంతకే హైలైట్ ఇవి. ఈ రెండు అంత భారీగా ఉన్నాయి చూడండి. సింహాలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా అయితే సాకినారు. నువ్వేనా సాకినది పెద్దప్ప? బాగా సాకినావు పెద్దప్ప. ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సంతకే హైలైట్ ఈ రెండు చూడండి. పిల్లలు కూడా భారీ సంఖ్యలో అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అవునా జత?
జత ఎనిమిది ఎనిమిదిన్నర.
జత జత పదిహేడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్?
టోటల్ ఏడు ఉన్నాయి.
ఏడు ఏడు ఉన్నాయండి ఫ్రెండ్స్.
ఏడు ఏడు
జత ఏం చెప్తాడవునా? జత ఏం చెప్తాండారు? జత పదిహేడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఎన్ని ఉన్నాయి టోటల్? పన్నెండు ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రాసిన ఒకటి?
పదమూడు కేజీలు వస్తాయి.
పదమూడు కేజీలు వస్తాయండి ఫ్రెండ్స్. chelur సంతలో భారీగా వచ్చినాయి ఈ వారం జీవాలు చూడండి ఫ్రెండ్స్. నా ఈ వారం బాగా వచ్చేది ఉంది కదా నా సంత, జనాలు కూడా బాగా వచ్చినారు, జీవాలు కూడా చాలా వచ్చినాయి.
బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చినారు.
వాళ్ళు ఎక్కువ వచ్చింది కాదు, తక్కువే.
పబ్లిక్ అయితే బాగుంది. మేకలు మేకపోతులు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు.
ఏమంటే చెప్ప. ఇవా ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి నా టోటల్?
పది.
పది ఉన్నాయండి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రాసిన ఒకటి?
ఇవి ఇరవై కేజీల లోపల ఉంటాయన్నా.
ఇరవై కేజీల లోపల ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఏం చెప్తున్నావు? జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయప్పా? ఐదు ఉన్నాయా ఫ్రెండ్స్? నాలుగు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ ముందర ఇంకా పొట్టేళ్ళు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి. వాటి ధరలు అడిగి తెలుసుకుందాము. పోతులు ఉన్నాయి, వాటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప ఏం చెప్తున్నారప్పా జత? ఉన్నాయి పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడావునా జత?
అవి అంత తొమ్మిదిన్నర చెప్తాను.
తొమ్మిదిన్నర చెప్తాడావా? తొమ్మిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.